అంటే నేను ఒక దర్శకుడిగా 3 సినిమాలు చేశాను. అయితే నేను ఆడియో కంపెనీలతో నాకు కూడా అనుభవం ఉంది. అంటే మెయిన్గా చిన్న సినిమాలు, పెద్ద సినిమాల విషయం పక్కన పెడితే చిన్న సినిమాలు ఆడియో కంపెనీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక ఇంత కట్ట పేపర్స్ ఇస్తారు, బయట కూర్చోబెడతారు, వీలైతే లోపలికి పిలిచి మంచినీళ్ళు ఇస్తారు, లేదంటే అది కూడా ఇవ్వరు. బయట కూర్చోబెట్టేసి ఒక కట్ట ఇంత పేపర్లు బయటికి పంపిస్తారు. పంపిస్తే వాటి మీద ఏముందో చదివే టైం ఉండదు, అవకాశం ఉండదు. వాటి మీద సంతకాలు చేసి మళ్ళీ లోపలికి పంపించాలి. తర్వాత అప్పుడే వీలైతే తర్వాత ఒక 100 సీడీలు 500 సీడీలు మన ఆఫీస్కి వస్తాయి. లేదంటే దానికోసం కూడా మనం 4 సార్లు వెళ్ళి 500 సీడీలు తెచ్చుకోవాలి. అదే ఆ సంస్థకి మనకు ఉండే సంబంధం, నిర్మాతకి ఆడియో కంపెనీకి ఉండే సంబంధం. అయితే ఇక్కడ మనం ఆ పని చేయట్లేదండి. ఈ సంస్థని, ఈ వీళ్ళ సాంగ్స్ మనం తీసుకున్నాక ఈ సంస్థ జీవితకాలం వాళ్ళే కాకుండా వాళ్ళ తరతరాలుగా కూడా వాళ్ళకి మనం దీంట్లో షేర్ ఇస్తున్నామండి అని. అంటే వాళ్ళకు ఒక గౌరవప్రదమైన స్థానం మన సంస్థతో ఒక అనుబంధం వాళ్ళ క్రియేట్ చేస్తున్నాం మనం అని చెప్పేసి అది విన్నప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చిన్న నిర్మాతల వైపు నుంచి ఆలోచిస్తే ఇది చాలా గొప్ప అవకాశం. ఎక్కడ కనీసం మన భారతదేశంలోనే కూడా ఎక్కడా కూడా దాదాపుగా ఇట్లాంటి అవకాశం ఇచ్చే సంస్థ కానీ, అంటే నిర్మాతల్ని ఆడియో కంపెనీతో భాగస్వాముల్ని చేసే సంస్థనైతే నేను ఇంతవరకు చూడలేదు, నిజంగా లేదని నేను అనుకుంటున్నాను.